ప్రధానమంత్రి మోదీపై మరోసారి విమర్శలు గుప్పించిన పాల్ పాల్ ఈ రోజు విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఎంపీ సభ్యులని నుంచి నార్త్ ఇండియన్ ఎంపీ సభ్యుల నుంచి ఏక చక్రాధిపత్యం ఏలడానికే నరేంద్ర మోదీ అజెండా ముసలికి అవసరం ఆ డెబ్బై ఏడు సంవత్సరాలు ఒక మంచి ప్రైమ్ మినిస్టర్గా ఉంటే ఎంత బాగుంది అసలు డెబ్బై ఏడులో రిటైర్ అయిపోయి కదా వారి చట్ట ప్రకారం బీజేపీ ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం దేశాన్ని ఇప్పటికే అన్ని విధాలా సర్వనాశనం చేసిన సంగతి మనకి తెలుసు వీలైతే రేపు నేను ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్ చెప్తాను ఏ ఏ దేశంలో నలభై లక్షల కోట్ల విలువైన ఏ ఏ కంపెనీలు ఎవరెవరికి అమ్మేశారు ఇంకా అమ్మడానికి ఏమీ లేకుండా మిగిలిన పదమూడు ఎయిర్పోర్ట్ ఇంక్లూడింగ్ తిరుపతి ఎయిర్పోర్టు వంద కోట్లుంది ఎగ్జాంపుల్ కోట్ల రూపాయలకి అదానికి నమ్ముతున్నారు ప్రపంచవంత మద్దతు దాని గురించి యుక్రెయిన్ యుద్ధం కొడుకు నూట నలభై రెండు మంది ఒకరిగా సపోర్ట్ చేయడం నలభై ఐదు మంది ఆప్షన్ కేవలం నాలుగు దేశాలే రష్యాకి మద్దతు నేను చెప్తుంది ఈ మూడు సంవత్సరాలు డీలి ద్వారా తమిళ్ తెలుగు మలయాళం కన్నడం భాష లేకుండా చేయడం మన ఎంపీ సభ్యుల్ని తగ్గించడం ఉదాహరణ స్టాలిన్ చెప్పారు కదా డాక్టర్ స్టాలిన్ గారు ముప్పై తొమ్మిది ఉన్నారు లోక్ సభ ఎంపీ తమిళనాడు కేరళ ముప్పై ఒకటే చేయడానికి రెండోది నాకు హిందీ అంటే ఇష్టం కానీ తెలుగు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఎందుకు అది నా మాతృభాష ఎప్పటికే తొమ్మిది రీజనల్ మదర్ కాకుని హిందీ బయట సర్వనాశనం చేసేశారు ఆ విషయం మీకు తెలుసు ఏ ఏ లాంగ్వేజ్ అని స్టాలిన్ గారు కూడా నేను ట్వీట్ చేశారు మరి మన తెలుగు మాతృభాష మనం వదులుకోగలమా ఇప్పుడున్న తెలుగు రాజకీయ నాయకులందరికీ మోదీ పొత్తులు మోదీ చెంచాలు మోదీ కూర్చోంటే కూర్చుంటున్నారు అందుకే ఒకప్పుడు ఎంపీ ఉండవెల్ల అరుణ్ కుమార్ కూడా అన్నాడు ఇరవై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచిన టీడీపీ గెలిచినా బీజేపీ గెలిచినట్టే బీజేపీ ఖాతాలో అదే మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి లేదు ఇట్లాంటి ఎనిమిది లక్షల కోట్లు దమ్మిస్తుంటే ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపడి వ్యక్తి నేను ఒకటే ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఏపీ హైకోర్టులో స్టేటస్ కో ఉంది ఇప్పుడు మనకి ఇచ్చిన ఆదాయం ఏంటి పోలవరానికి కానీ స్టీల్ ప్లాంట్ కానీ అప్పులు సర్వనాశనం అయిపోయింది అందుకే ఈ రోజు బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో ఎంత అధ్వానంగా ఉంది ఏంటి చంద్రబాబు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్ని సంవత్సరం అయిపోతుంది ఇరవై వేల ఉద్యోగాలు కాదు ఇరవై ఉద్యోగాలు ఇవ్వలేదు మూడు వందల మందికి కూడా మూడు వేల రూపాయలు ఇవ్వలేదు ఈ రోజు బడ్జెట్ లో చూస్తే మీరు ఏ విధమైన మహిళలు పెన్షన్ అన్నా ఇవ్వట్లేదు అంతకంటే ముఖ్యం కుటుంబంలో నలుగురు నాలుగు పదిహేను వేలు అరవై వేలు తల్లికి వందనం అన్నాడు తండ్రికి అప్పడాలు అన్నాడు తల్లికి వందనం లేదు తండ్రికి అప్పడాలు లేవు తాపికింగ్స్ ముద్దులు తప్ప ఏమీ లేవు ఏడు ఏ అప్పు నీకు తెలీదా పది లక్షల కోట్ల పదమూడు లక్షల కోట్ల వాడేవే చంద్రబాబు నాయుడు అప్పుడు నువ్వు ఇవన్నీ చేయలేవు మనం కలిసి చేద్దాం అంటే నువ్వు చేతులు కలిపావా మోదీతో కలిపాలేడు పవన్ కళ్యాణ్ కళ్యాణ్లో వాడి రాష్ట్రాన్ని సమయాసం చేస్తే అందుకే వాడు సోదరు సదురు అని తిడుతున్నారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మహిళలకి ఏముంది నిరుద్యోగులకు ఏముంది రైతులకు ఏముంది సర్వే చేస్తారట వచ్చే సంవత్సరం తర్వాత ఏదో చేయడానికి ప్రయత్నిస్తారట రెండు వేల ఇరవై ఏడు జిలీ ఎలక్షన్స్ వచ్చే ముందు మరొక డ్రామా అంటారు సృష్టి నేను సంపాదిస్తున్నామో నాకు అనుభవం లేని అనుభవాన్ని చంద్రబాబు నాయుడు సృష్టి సృష్టిస్తా మీ అందరికి పంచుతా అన్నాడు ఇప్పుడు మీకు ఎవరైనా సృష్టించడం తెలిసా చెవులు చెప్పండి మా అందరం ఈ చెవిలో పువ్వులు పెట్టి ఇప్పుడు నీ చెవులో మేము చెప్పాలా ఎలా చెప్తా చెవులో చెప్పండి చెవులో చెప్తా మీడియా ద్వారా చెప్పండి మీడియా ద్వారా చెప్తా మీ ఇంటికి రమ్మంటే మీ ఇంటికి వస్తే చంద్రబాబు నాయుడు కూడా నీకు చెత్త శుద్ధి ఉంటే నేను చెప్పినట్టు చేస్తే ఒక్క సంవత్సరంలో ఏ మోదీ నీ అవసరం మాకు లేదు వందల వేల కంపెనీలు నేను తీసుకొచ్చానని నీకే కదా తెలుసు అందరికంటే ఎక్కువ గూగుల్ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ముప్పై లక్షల ఉద్యోగాలు దాదాపు ఏడు వందల కంపెనీలు హైదరాబాద్లో తెచ్చింది వైజాగ్లో తెలియవా అసలు ఆంధ్రప్రదేశ్లో మనకి ఎంత మంచి పోర్టులు కట్టుకోగలం ఆంధ్రప్రదేశ్ దేశంలో మోస్ట్ వెల్తియెస్ట్ స్టేట్ చేయగలం సో బడ్జెట్ చాలా విచారకరమైనది మోదీకి సరెండర్ అవడం చాలా విచారకరమైనది డీలిమిటేషన్ ద్వారా వీళ్ళు అపోజ్ చేయకపోవడం పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ जगन गांसीआर गांधी